అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేపటి నుంచి వరుసగా 3 రోజుల పాటు సెలవులు అయితే రాబోతున్నాయండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మర్చిపోకండి. ఓకే, నేను ఈ వీడియోలో ఎక్కడ కూడా ఎటువంటి ఫొటోస్, ఈ వీడియోస్ ఏం వాడతలేదు, ఎందుకంటే యూట్యూబ్ రూల్స్ మారుతుంది. సో దయచేసి వీడియో చివరి వరకు నా ఫేసే ఉంటుంది కనుక దయచేసి కంటెంట్ అయితే మీరు అర్థం చేసుకోండి. ఓకే, చూడండి, మనకి శనివారం కొన్ని ప్రైవేట్ స్కూల్స్ ఎలాగో సెలవు, క్రిస్టియన్ స్కూల్స్ అయితే శనివారం హాఫ్ డే పెడతారు, కొన్ని స్కూల్స్ అయితే సెలవు ఇచ్చేస్తారు. సో రేపు శనివారం ఒక్కటి తప్పిస్తే మనకి ఆదివారం సెలవు. ఆదివారం అందరికీ సెలవు, అది కొత్తగా చెప్పేది ఏముంది అంటామేమో. సోమవారం మనకి బోనాల సందర్భంగా హైదరాబాద్ రాష్ట్ర వ్యాప్తంగా, అదే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం సెలవు ప్రకటించడం జరిగింది. సో రేపు శనివారం హాఫ్ డేస్, ఒకవేళ కొంతమంది స్కూల్స్ ఉండవు, ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, హాఫ్ డే స్కూల్స్ ఉంటాయి. రేపు తీసేస్తే మనకి ఆదివారం తీసేస్తే సోమవారం ఎన్ని రోజులు? 3 రోజులు. ఇంకో సెలవు కూడా చెప్తాను, కంగారు పడకండి. సోమవారం 21 తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెలవు ఇవ్వడం జరిగింది బోనాల సందర్భంగా. సో ఇది అఫీషియల్ సెలవు. ఏ స్కూల్ అయినా, ప్రభుత్వ, ఎయిడెడ్, క్రిస్టియన్ ఏదైనా కూడా ఖచ్చితంగా సెలవు ఇవ్వాలి. దీంతో పాటు 23వ తేదీన మరలా సెలవు రాబోతుంది ఒకరోజు గ్యాప్ తోటి. ఎందుకనంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే స్టూడెంట్ ఫెడరేషన్స్ ఉంటాయో, అంటే విద్యార్థి సంఘాలు ఉంటాయో, వాళ్ళు ధర్నా చేస్తున్నారు. ఎందుకనంటే స్కూల్లో సరిపడా టీచర్లు ఉండట్లేదు, ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఏవైతే ఐటమ్స్ ఉంటాయో, స్కూల్ బోర్డ్స్, స్కూల్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఉంటాయి, అవి లేవు, స్కూల్లో వసతులు బాగాలేదని వారు 23వ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహించడం జరుగుతుంది. సో ఈ 3 రోజులు మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెలవులు అయితే రాబోతున్నాయి. లాంగ్ వీకెండ్ కనుక అటు ఉద్యోగస్తులకి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి, స్టూడెంట్స్కి ఇంకా పండుగ అనమాట. ఓకే, ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, చాలా మందికి ఉపయోగపడి షేర్ చేయండి. 1000 లైక్స్ ఉన్నాయి. వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.